Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. మీడియా స్వేచ్ఛకు, పాత్రికేయుల హక్కులకు భంగం కలిగిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని TUWJ(ఐజేయూ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బివి రమణారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి మోబగాపు ఆనంద్ కుమార్, ఎలక్ట్రానిక్ మీడియా డివిజన్ ప్రధాన కార్యదర్శి శ్రీహరిలు హెచ్చరించారు. ఇటీవల ఇసుక అక్రమాలపై కవరేజ్కి వెళ్లిన మీడియాపై తప్పుడు ఆరోపణలు చేస్తూ చర్లలో అధికారులు తప్పుడు ఫిర్యాదు చేసి ఇసుక చోరీకి మీడియా రావద్దంటూ అల్టిమేట్ జారీ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. భద్రాచలంలో బుధవారం ఐటీడీఏ పీఓ ప్రతీక్ 9 ఏఎస్పీ ఆఫీసులో ఆర్టీఓ పాత్రికేయుల హక్కులకు భంగం కలిగించే వారిపై చర్యలు తీసుకోవాలని, పాత్రికేయులకు రక్షణ కల్పించాలంటూ వినతి పత్రాలు సమర్పించి అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సీనియర్ సభ్యులు పిల్లిరాజు, సత్యానంద్, ఎర్రంశెట్టి కృష్ణ, రాజకిరణ్ నాయుడు, సతీష్, దుర్గారెడ్డి, తమ్మల రాజేష్, బాలకిరణ్, వాసు, జయరాం తదితరులు పాల్గొన్నారు.